చాలా మంది రైతుల పొలాలలో పెట్టారు కదా, అందరు ఎర్ర జెండాలు మాత్రం మీకు ఇప్పుడు చెప్పారు ఎవరన్నా? ఇక్కడ ఉందా? జీవో ఉందా? ఆహా, కాదు, ఇక్కడ ఎవరు చెప్పింది నీకు ఎర్ర జెండాలు వాతాల ఫ్లెక్సీలు పెట్టాలని చెప్పి?
నేను పొద్దున్న 70,000 కట్టినా, మళ్ళీ నువ్వు ఆత్మ నువ్వెందుకు మళ్ళీ కట్టినావు?
నువ్వు ఎట్లా ఆల్రెడీ నేను 1,00,000 రూపాయలు కట్టి నీకు ఎవరు చెప్పిండ్రు?
నేను 70,000
రైతులను పరువు తీయాల్సిన అవసరం ఏముంది నీకు? నీకు ఎవరు చెప్పిండ్రు? ఏ అధికారి చెప్పిండు జెండాలు వాతాలని చెప్పిండా? ఏమో వాళ్ళు మన దొంగలా, వాళ్ళు ఏమో స్మగ్లర్లు అది పారిపోవడానికి? అందరు గ్రామాల్లో ఉన్నారు కదా.
ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవాలి, ఆత్మహత్య చేసుకోమంటావా? నీ గురించి ఆత్మహత్య చేసుకోవాలి ఇప్పుడు? జెండాలు పోతే ఆత్మహత్య చేసుకోమంటావా?
వ్యాపారస్తులు దగ్గర వసూలు
నేను పొద్దున 70,000 కట్టిన ఆపుతామంటే ఆపలేదు. నువ్వు బాగా దౌర్జన్యం చేస్తున్నావు నువ్వే.
ఇంకా రైతు దగ్గర పొలం ఉంది, ఇంకా వేరే వాళ్ళైతే ఏం లేకుండా ఇచ్చిన రుణాలు ఉన్నాయి కదా.
నేను పై అధికారులు.
ఉండేది నువ్వు ఇక్కడ. పై అధికారులు ఎవరున్నారు? పై అధికారులు ఎవరున్నారు నీకు? మరి రైతు చచ్చిపోయిన పై అధికారి వస్తాడా? చెప్పా, నీకు ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? జెండాలు పాతమని ఎవరు చెప్పారు? ఫ్లెక్సీలు ఎవరు పెట్టమన్నారు నిన్ను?
పై అధికారుల ఆదేశం.
చూపి, నీ జీవో చూపియా. నీ జీవో చూపియు. నీకు ఆర్డర్స్ ఏవి చూపించారు? చూపి, చూపియా. నీకు ఇచ్చిన ఆర్డర్స్ ఇచ్చారు కదా. కాదే, జెండాలు పాతమని పెట్టారు, నీకు ఆర్డర్ చూపి నాకు. ఆర్డర్ చూపి నాకు.
పై అధికారుల ఆదేశం.
ఆదేశం అంటే, ఆహా, నువ్వు ఇక్కడ ఉండేది నువ్వు, ఫీల్డ్ లో ఉండేది నువ్వు. రైతులు ఇబ్బంది పెడితే నీకేమొస్తుంది? మేము ఒకటే అడుగుతున్నాం, నీకు ఎవరు చెప్పిండు? ఎవరు ఆథరైజ్ చూపి నాకు. లెటర్ ఇచ్చిరేమో కదా నీకు.
ఆపుతాను, ఆపలేవు. నేను పైసలు ఇస్తే ఆర్డర్ వచ్చింది కదా. బాగా దౌర్జన్యం ఈ సార్. అవును, 70 తర్వాత.
ఇవాళ మేము చెప్తున్నాము,
అమలు ఎంత కాదు, బడ్జెట్ మరి.
మీ అధికారులను పంపించేసి ఆ జెండాలను తొలగించండి. సాయంత్రం వరకు తొలగించకపోతే రేపు నీ బ్యాంక్ లో ఇంకా ఘోరంగా ఉంటుంది.
ఆత్మహత్య చేసుకోవాలి చచ్చిపోతాను పేరు మీద. ఆత్మహత్య చేస్తాం, తలకాయ అందరం కలిసి.
పంపించండి. మంచి సార్ కాదు, సీరియస్ ఉంటుంది చెప్తున్నాను. తొలగించాలి.